నమస్కారం మేడం.
నమస్తే అండి. నా పేరు విజయ్.
ఎక్కడ ఉంటారు మేడం? ఎక్కడ ఉంటారు?
నా పేరు విజయ. ఇక్కడే ఇక్కడనే పంజగుట్టలోనే ఉంటాము. డైలీ వస్తాను నేను టెంపుల్కి.
డైలీ వస్తుంటారు.
డైలీ డైలీ వస్తాను. చాలా నమ్మకం వచ్చేసింది నాకు. ఫస్ట్లో అట్లా అనిపించేది కాదు, కానీ ఇప్పుడు దగ్గర దగ్గర 8 ఇయర్స్ నుంచి బాగా నమ్మకం వచ్చింది. ఒక రకమైన ప్రశాంతత వస్తుంది ఇక్కడికి వస్తే. అట్లా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అయినాయి. సాల్వ్ అయినాయి. అందుకని చెప్పి చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడికి వచ్చి కూర్చుంటే.
ఈ సాల్వ్ అయినా కొద్దిగా అడగొచ్చా మేడం మేము?
<laughs> అంటే హెల్త్ పరంగా మా మదర్ గురించి అన్నమాట. కొన్ని అవి చెప్పలేనివి పర్సనల్, అందుకని చెప్పి నా హెల్త్ గురించి కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తే భయపడ్డా నేను. అప్పుడు వెంటనే ఈయన్ని నమ్ముకుంటే అసలు జరిగినట్టు బాగా తగ్గిపోయినాయి, క్యూర్ అయిందనమాట. అట్లా అప్పటి నుంచి నేను డైలీ రాందే నాకు అసలు మనశ్శాంతి ఉండదు. <laughs> అలా రోజు వచ్చి ఆయన దర్శనం చేసుకొని ఎదురు కూర్చొని గంట సేపు ఉంటాను ఇక్కడే టెంపుల్లో. <laughs> అట్లా అంటే పక్కనే కాబట్టి ఈజీగా వస్తున్నాం అనమాట. అలా మంచిదండి. ఆయనలో అందరు దేవుళ్ళు ఆయనలోనే కనిపిస్తారు నాకు. ఎక్కువ మాకు వెంకటేశ్వర స్వామి ముఖ్యం అనమాట. కానీ ఆయన వల్ల ఆయన లేడు అని ఫీల్ అయినప్పుడు, అంటే దగ్గరలో టెంపుల్ లేనప్పుడు ఈయనలో కనిపించాడు నాకు. కనిపించి అప్పటి నుంచి నమ్మకం బాగా వచ్చేసింది. చాలా పీస్ఫుల్గా ఉంది. రోజు అనుకుంటాను అనమాట, డైలీ ఎప్పుడు నామస్మరణ కూడా ఎక్కువ చేస్తాను.
ఇది మరో షిరిడి లాగా ఉంటుందని చెప్పేసి చాలామంది అంటుంటారు.
మరో షిరిడి కంటే అనకూడదు, నిజమేదో అబద్ధమేదో, నాకు ఇంకా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. ఇక్కడ షిరిడీకి మేము చాలాసార్లు పోయాం, కానీ అక్కడన్నా కొంచెం అప్పుడప్పుడు హెక్టిక్గా అనిపిస్తుంది. ఇక్కడ అస్సలు అనిపించదు, హాయిగా ఉంటుంది. మా పక్కనే దగ్గర అనమాట. అందుకని చెప్పి చాలా హ్యాపీగా ఉన్నా ఇప్పుడు.